రానంటుంది సుబ్బడి. 2000 వచ్చింది. 2000 వచ్చి ఏం లైవ్ వస్తుంది? 2400 వస్తుంది. అన్న, కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి గిత్తలు వచ్చాయన్న. ఓకే, ఓకే అన్న, అన్నీ ఒకసారి జతలు షార్ట్ అండ్ స్వీట్గా చూపిస్తానన్న. కోర్టు విభాగం ఇదే అన్న, 250 అడుగులు ఉంటుంది. 250, 200 అన్న. అన్న, ఓల్డ్ కేటగిరి విభాగం అన్న ఇది, సీనియర్స్ విభాగం కాదు. ఎంసీఆర్ బుల్స్ రాలేదు అన్న, ఎంసీఆర్ బుల్స్ రాలేదన్న. సుబ్బడి చూస్తాండు, కట్ అయితే చెప్పు. అనంతపురం జిల్లా అన్న, భీముడు, శివుడు అన్న ఈ గిత్తల పేర్లు వచ్చేసి. ఈ యొక్క ఓల్డ్ కేటగిరి విభాగానికి లక్కిరెడ్డిపల్లె గంగమ్మ తిరునాళ్ళ సందర్భంగా నిర్వహించినటువంటి ఓల్డ్ కేటగిరి విభాగానికి వచ్చిన జత అన్న ఈ జత. చూడండి అన్న. Ram Ongole Bulls 360. Hello, ఒక 12, 13 అయింటే అన్నావు. యాంకరా సురేష్ అంట, హుసేనాపురం ఆయన. సురేష్ అన్న, సురేష్ అన్న. అన్న, ఈవేళ నిర్వహించబోయే ఓల్డ్ కేటగిరి విభాగానికి రాతి దూలం అన్న ఇది. మొదటి బహుమతిగా ఇక్కడ 1,00,000 రూపాయలు, రెండో బహుమతిగా 80,000 రూపాయలు, మూడవ బహుమతిగా 60,000, నాలుగో బహుమతి 40,000, 20,000, 10,000గా నిర్ణయించారన్న. చూడన్న, ఓల్డ్ కేటగిరి విభాగానికి ఈరోజు నిర్వహించే రాతి దూలం అన్న ఇది.
అన్న, లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి అన్న. అలాగే ఈ యొక్క పోటీలను తిలకించాలనుకుంటే Ram Ongole Bulls YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. నితిన్ రెడ్డి అన్న, thank you అన్న. ఇక్కడ కూడా సిగ్నల్స్ లేవన్నా, మేబీ క్వాలిటీ తగ్గించి లైవ్ ఇవ్వాల్సి వస్తుంది ఈరోజు. సుబాడే, ఒక్క నిమిషం ఉండు, నేను ఆడికొచ్చానా. హాయ్ అన్న అందరికీ. అవునన్నా, బద్వేల్ బుల్స్. ఓకే, ఓకే అన్న. ప్రజెంట్ అయితే చూపిస్తానన్నా. చిను, అయ్యి, అయ్యి, ఇందాక ఏదో చెప్తివి అయ్యి. రఫీటా? ఓకే, మీరు వారిని వస్తా. Ram Ongole Bulls. అన్న, ఈ యొక్క గిత్తలు వచ్చేసి రిత్విక్ కుమార్ రెడ్డి గారు, మడూరు గ్రామం అన్న. ఈ యొక్క గిత్తలు ఓల్డ్ కేటగిరి విభాగానికి వచ్చిన జత అన్న. ఈ జత చూడండి అన్న ఒకసారి. రిత్విక్ కుమార్ గారు, మడూరు గ్రామం, తొండూరు మండలం, కడప జిల్లా అన్న. అన్న, ఈరోజు యాగంటిలో జరుగుతుంది కదన్న సీనియర్స్ విభాగం. అన్న, కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి బుల్స్ వచ్చాయన్న, చూపిస్తాను. అన్న, ఈ గిత్తల చిరునామా వచ్చేసి రిత్విక్ కుమార్ రెడ్డి గారు, మడూరు గ్రామం, తొండూరు మండలం, కడప జిల్లా అన్న. అవే కదా అనేవి రిత్విక్ కుమార్ రెడ్డే కదా అన్న? అన్న, సరే అన్న, అలా చేస్తానన్నా.
అన్న సతీష్ బుల్స్ వచ్చాయి అన్న. గారు వనికెందిన్న గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా అన్న. ఈ యొక్క ఓల్డ్ కేటగిరి విభాగానికి వచ్చిన జతన మంచి జత అన్న ఇవి కూడా. అన్న చూపిస్తానన్న, అక్కడికి వెళ్తున్నాను. అన్న ఈ గిత్తలు వచ్చేసి యశస్వి ట్రేడర్స్ షేక్ మహిమున్నా గారు మల్యాల గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా అన్న, సారీ అనంతపురం జిల్లా అన్న. తుఫాను రావణ్ గిత్తలన్న ఈ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగానికి వచ్చిన జతన్న మరో జతన్న ఇవి. యశస్వి ట్రేడర్స్ అన్న షేక్ మహిమున్నా గారు మల్యాల గ్రామం డోన్ మండలం అనంతపురం జిల్లా అన్న. చూడండి తుఫాను గిత్త రావణ్ గిత్త అన్న ఈ యొక్క పోటీలకు వచ్చాయన్న ఓల్డ్ కేటగిరీ విభాగానికి. అన్న కోనేపల్లి టైగర్ అక్కంపల్లి టైగర్ అయ్యన్న. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి గ్రామం. కోనేపల్లి టైగర్ అక్కంపల్లి టైగర్ అన్న ఈ యొక్క గిత్తల మంచి ప్రదర్శన కనబరిచేటువంటి గిత్తలు అన్న అవి కూడా చూడండి ఒకసారి. కోనేపల్లి టైగర్ అక్కంపల్లి టైగర్ అన్న ఈ యొక్క గిత్తల చిరునామా వచ్చేసి
ఇయా రాజాడి ఎప్పుడు చూడలేదు.
నా కాకర్ల విజయ్ కుమార్ గారు ఎర్రబల్లి గ్రామం అన్న. జూనియర్ చూపించాను కదన్న ఇందాక కోనేపల్లి టైగర్ అక్కంపల్లి టైగర్ జతలో అన్న. ఈ యొక్క గిత్తల చిరునామా వచ్చేసి కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు ఎర్రవల్లి గ్రామం పులివెందుల టౌన్ పులివెందుల జిల్లా అన్న. ఈ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగానికి వచ్చిన మరో జత అన్న ఇవి.
వాళ్ళు రాలమ్మా రాజాడు.
కొడుకులు.
Ram Ongole Bulls 360.
ఎన్నికి నా స్టార్ట్?
తెలియదు మనకు, తెలియదు మనకు ఇంకా. చూడండి అన్న, కాకర్ల విజయ్ కుమార్ గారు ఎర్రపల్లి గ్రామం పులివెందుల టౌన్ పులివెందుల జిల్లా అన్న. ఈ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అన్న ఈ జత.
అదే కొన్నారనే. అదే అదే మళ్ళీ మళ్ళీ యాభై ఒకటి పడకేది అన్నారే. అదే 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 దాని మాదిరి అన్నారు.
అన్న ఓన్ జతనా? ఓ సొంత మీ రెండో మీయే కదా? కమ్మైనేనా? వరదాటనేనా? అన్నా చూడండి అన్న, ఈ గిత్తలు వచ్చేసి ఇటుపక్క గిత్త వచ్చేసి పుత్త భీమారెడ్డి గారు పెదపుత్త గ్రామం వల్లూరు మండలం కడప జిల్లా అన్న. కంబైండ్ జతగా ప్రదర్శన. నా జూనియర్ జిల్లా వచ్చిందన్న.
ఎత్తు పైకి ఎత్తు.
అన్న ఈ గిత్తలు వచ్చేసి మూలె రామసుబ్బారెడ్డి గారు రంగూరుపల్లె గ్రామం వేముల మండలం కడప జిల్లా అన్న. అగ్ని జ్వాల అన్న ఈ గిత్తల చిరునామా వచ్చేసి చూడండి అన్న. మూలె రామసుబ్బారెడ్డి గారు రంగూరుపల్లె గ్రామం వేముల మండలం కడప జిల్లా అన్న. అగ్ని జ్వాల గిత్తలన్న ఈ యొక్క ఓల్డ్ కేటగిరీ పోటీలకు వచ్చాయన్న. మధుసూదన్ అన్న హాయ్ అన్న.
నా ఈ గిత్తలు వచ్చేసి వినుకొండ రఫీ గారు, కుమ్మరకోటల గ్రామం, బద్వేల్ టౌన్, కడప జిల్లా అన్న. ఈ యొక్క ఓల్డ్ కేటగిరి పోటీలకు వచ్చాయన్న మరో జత. చూడన్న, ఈయనన్న ఈ యొక్క గిత్తల యజమాని వినుకొండ రఫీ గారు. వినుకొండ రఫీ గారి గిత్తలన్న, కుమ్మరకోటల గ్రామం, బద్వేల్ టౌన్, కడప జిల్లా అన్న. ఈ యొక్క పోటీలకు అయితే ఈవేళ రావడం జరిగిందన్న. చాలా రోజుల తర్వాత ఈ యొక్క గిత్తల యొక్క పోటీలలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి అన్న. చూడన్న, సానాపరెడ్డి సతీష్ రెడ్డి గారు, ఓవులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి గిత్తలన్న. ఓల్డ్ కేటగిరి విభాగం గిత్తలు. ఈ యొక్క లక్కిరెడ్డిపల్లె గంగమ్మ జాతర శుభ సందర్భంగా నిర్వహించినటువంటి ఓల్డ్ కేటగిరీ పోటీలకైతే రావడం జరిగిందన్న. చూడన్న, ఈయనన్న ఈ యొక్క గిత్తల యజమాని, పశు పోషకులు సతీష్ రెడ్డి గారు అన్న. సతీష్ రెడ్డి గారు. మొత్తం అయితే ఈ యొక్క పోటీలకు 1, 2, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 అన్న, 13 జతల దాకా అయితే పాల్గొన్నాయన్న.
మండలం వైఎస్ఆర్ కడప జిల్లా అన్న. ఈ యొక్క గిత్తల చిరునామా ఈ యొక్క పోటీలోకి రావడం జరిగిందన్న ఈవేళ. చూడండి అన్న, మంచి అన్న. రీసెంట్గా జరిగినటువంటి పోటీల్లో మూడో బహుమతిని అయితే కైవసం చేసుకున్నాయన్న ఈ గిత్తలు. ఈవేళ ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో లక్కిరెడ్డిపల్లె గంగమ్మ జాతర శుభ సందర్భంగా నిర్వహించిన పోటీలలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి అన్న. ఎస్విఆర్ బుల్ సగిలి వీరారెడ్డి గారి గిత్తలన్న. అన్న, డ్రా అయితే ఇంకా టైం పడుతుందన్న. ఎస్విఆర్ బుల్స్ అన్న. అన్న, లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అన్న. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే Ram Ongole Bulls YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. Thank you అన్న. ఏందిరా, ఏంది రే?